నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. ముందుగా ఈరోజు గోంగూర పప్పు చాలా చాలా టేస్టీగా ఈజీగా గోంగూర పప్పు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇది పప్పులాగా కాదు, కూరలాగా కాదు, చాలా బాగుంటుంది. ఈ స్టైల్లో మీరు ఎప్పుడన్నా చేస్తే సూపర్ అంటనమాట. అన్నీ కలిపి కుక్కర్ పెట్టేసే కన్నా ముందుగా మనకు ఎంత గోంగూర కావాలో, ఎంత పప్పు కావాలో, నేనైతే ఇక హాఫ్ కప్పు తీసుకున్నానండి. ఒక గంట సేపు నానబెట్టుకున్న పప్పు, లేకపోతే మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టుకోవాలి. పప్పు ఎంతైతే తీసుకున్నారో దానికి డబుల్ గోంగూర ఆకులు కప్పు తీసుకుంటాం. చిన్న టిప్ ఏంటంటే కందిపప్పుతో పాటు ఒక 2 స్పూన్స్ కానీ శనగపప్పు కూడా తీసుకోండి, అది కూడా నానబెట్టుకోవాలి. ఇలా కుక్కర్లోకి తీసుకున్న కందిపప్పును వేసుకుని సరిపడా పచ్చిమిరపకాయలు, 4-5 ఉల్లిపాయ ముక్కలు, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, చిటికెడు పసుపు వేసుకుని పప్పు కూడా శనగపప్పు సగం శనగపప్పు ఇందులో వేసేసుకోండి. వేసుకుని 5-6 విజిల్స్ కుక్కర్ పెట్టేసుకోవచ్చు. మీరు క్యాటరింగ్ స్టైల్లో టేస్టీగా కావాలంటే కర్రీ పాయింట్ నుంచి తెచ్చుకుంటారు కదా, అలా కాకుండా ఈ స్టైల్లో కూడా అప్పుడు వంట వండుకునే పిల్లలు రూమ్స్లో ఉంటారు కదా, కర్రీ పాయింట్ నుంచి తెచ్చుకుంటారు కదా, అలా కాకుండా మ్యాక్సిమం ఇంట్లోనే వండుకోవడానికి ట్రై చేయండి. చాలా చిన్న చిన్న ఇలాంటి ఈజీ ప్రాసెస్ కూడా చేసుకోలేరా? చేసేసుకోవచ్చు కదా, చిటికలో చేసేయండి. ఉడికిపోయింది కదా, ఉడికిపోయిన దాన్ని ఇలా మెత్తగా మెదిపేసుకుని చూసారా, మెత్తగా మెదుపుకోవాలి. మీకు దీనికి పచ్చిమిరపకాయలు కూడా పేస్ట్ అయిపోయేలా చేసేసుకోండి, తీయక్కర్లేదు. ఇంకా వీలైనన్ని పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయ కారం తాలింపే సరిపోతుంది. సరిపోకపోతే లాస్ట్లో ఏదన్నా అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చు. ఇప్పుడు తాలింపు వేసుకోవాలి. దీనికి కాంబినేషన్ వడియాలు కూడా చాలా బాగుంటాయి, గుమ్మడి వడియాలు అవి కూడా. తాలింపు రెడీ చేసుకుని కడాయి వేడయిన తర్వాత చింతపండు నానబెట్టుకోవాలి, మర్చిపోద్దు. చిన్న చింతపండు అండి, చిటికెడు చింతపండు చాలు. ఈ కడాయిలో ఆయిల్ వేసుకుని నేను బూడిద గుమ్మడికాయలు వేయించుకుంటున్నాను వడియాలు. దీనికి అప్పడాలు వడియాలు ఏవైనా బాగుంటాయి కాంబినేషను. వేయించుకుని తీసి పక్కన పెట్టేసుకోవాలి. చింతపండు దీనికి టమోటా వేయనండి, గోంగూరకి చిన్న చింతపండు పులుపు బాగుంటుంది. కాస్త మినపప్పు, జీలకర్ర, కొద్దిగా ఆవాలు, చిటికెడు మెంతులు, 4-5 వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, ఎండుమిర్చి వేగిన తర్వాత మిగిలిన శనగపప్పు ఉంది కదా, అది కూడా వేసుకోండి. దాల్పప్పులాగా టేస్ట్ సూపర్ వస్తుంది. వేగి కరకరలాడుతూ బాగుంటుంది అనమాట. సగం ఉడికేటప్పుడు వేసుకున్నాం కదా, మిగిలిన సగం ఇప్పుడు వేసేసుకుని చిటికెడు ఇంగువ, ఇంగువ ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. మొత్తం అంతా వేగిన తర్వాత ముందుగా శుభ్రంగా కడిగేసి తరిగి పక్కన పెట్టుకున్న గోంగూర కూడా వేసుకోవాలి. గోంగూరని అలా యాజ్ it ఈస్గా పొడవుగా వేసేయకండి, చిన్న నార వస్తుంది. కడిగి తురుముకుని వేసుకుంటే బాగుంటుంది. రుచికి సరిపడా పావు స్పూన్ సాల్ట్, ఒక 2 నిమిషాలు అలా కలుపుకుంటూ మగ్గిచ్చి మూత పెట్టేస్తే మెత్తని పేస్ట్ లాగా ఉడికిపోతుంది. మామూలుగా గోంగూర పప్పు ఇవన్నీ కలిపేసేసి కుక్కర్ పెట్టేసి తాలింపు వేసేసుకున్నా అయిపోతుంది. కానీ అక్కడే చిన్న టెక్నిక్ ఏంటంటే గోంగూరని కుక్కర్లో పెట్టే కన్నా ఇలా ఉడికించి చూడండి, గోంగూర పప్పు జిగురుగా రాదు, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ టైప్లో చేయలేని వాళ్ళు ఒక్కసారి చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ఇది రైస్లోకి, రోటీలోకి చాలా చాలా బాగుంటుంది. ఈవెన్ మన రాగి సంకట్లో కూడా బాగుంటుంది. గోంగూర మెత్తగా నలిగిపోయిన తర్వాత ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న పప్పు మొత్తం వేసేసుకోండి. చూసారా ఎంత కలర్ఫుల్గా స్మెల్ అయితే సూపర్గా వస్తుందండి. అంతే, రెడీ అయిపోయినట్లే. మీకు ఇంకా కొంచెం పలుచగా కావాలి అంటే ఇంకొక హాఫ్ కప్పు వాటర్ యాడ్ చేసుకోండి. లో ఫ్లేమ్లో ఇలా పైకి తేలే వరకు ఉంచుకుని ఒక 2 స్పూన్స్ చింతపండు రసం వేసుకుని ఉప్పు సరి చూసుకోండి. దీనికి కాస్త ఉప్పు పడుతుంది, ఎందుకంటే పులుపు కదా ఫ్లేవర్, గోంగూర కదా, పులుపు ఎక్కువ పీల్చుకుంటుంది. నాకైతే కారం కూడా సరిపోలేదండి, ఇంకొక చిటికెడు కారం కూడా వేసుకున్నాను. మీకు ఎంత కారం తింటే అంత కారం పచ్చిమిరపకాయలు వాడితేనే మంచిది. అంతే అండి, యమ్మీ యమ్మీ గోంగూర పప్పు రెడీ అయిపోయింది. ఈ స్టైల్లో చేయలేని వాళ్ళు మీరు ఎలా చేస్తారో ఒక్కసారి కామెంట్ చేయండి. మ్యాక్సిమం కర్రీ పాయింట్లు హోటల్ మీద ఆధారపడకుండా మన ఫుడ్ మనమే వీలైనంత వండుకోవడానికి ట్రై చేద్దాం. తప్పకుండా ఛానల్లో బోల్డ్ వీడియోలు ఉన్నాయి, అన్నీ చూసి లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. గోంగూర పప్పు Modern Poet Madhuri's Kitchenలో.